వర్కర్ల అండ్ హెల్పర్ల యూనియన్ సమ్మె సిఐటి ఆధ్వర్యంలో ఐదో రోజుకు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సమ్మెను మేము ఐదో రోజుకు చేరుకున్నాము. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఈ యొక్క డిమాండ్ల పైన స్పందించలేదు, ఏమాత్రం ఒక్కటి కూడా హామీ ఇవ్వలేదు. కాబట్టి నిరవధిక సమ్మె భవిష్యత్తులో ఇంకా మేము కొనసాగిస్తాము. ఇదిగో అదిగో అని చర్చలకైతే మభ్యపెట్టే రూపంలో చర్చలు, నిన్న కూడా చర్చలు జరిపారు. సత్యనారాయణ గారు వాళ్ళంతా చర్చలు జరిపి మేము జీతాలు అయితే పెంచేదే లేదు, మీరు సమ్మె ఆపండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము సమ్మె ఆపమని చెప్పాము. అదేవిధంగా ఆ సమ్మెలో భాగంగానే ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా మేము నిర్వహిస్తున్నాము. ఈ యొక్క గవర్నమెంట్ మా అంగన్వాడీ వర్కర్లకి ఏ ఒక్క హామీ ఇవ్వడం లేదు. హామీ ఇచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాము. అదేవిధంగా నిన్న సెంటర్లు పలగొట్టినారు, మరి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆ హ్యాండ్ ఓవర్ చేసుకున్న సెంటర్ల దగ్గర ఫోటోలకు మాత్రమే పరిమితమై ఫోటో తీసుకొని గ్రూపుల్లో పెడుతున్నారు తప్ప వాళ్ళు ఎక్కడ పిల్లలకి భోజనం పెట్టింది కానీ, పిల్లల ఆలన పాలన చూసింది కానీ, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం చేసింది కానీ ఏంది లేదు. స్టాఫ్ పోతున్నారు, వాకిలు తీస్తున్నారు, ఫోటో పెడుతున్నారు, వస్తున్నారు. కాబట్టి మేము కూడా సిఐటియుగా ఈరోజు ఆ యొక్క సెంటర్లని విజిట్ చేయబోతున్నాము. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడమే కాదు, పిల్లలకి ఏమాత్రము వాళ్ళు ముట్లు కడిగి మూతులు కడిగి భోజనాలు పెట్టి ఆలన పాలన చూస్తారో మేము కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మేము అంగన్వాడీ వర్కర్లుగా. కాబట్టి భవిష్యత్తులో ఈ ఉద్యమ పోరాటాలు ఆగవు, ఇంకా ముందు ముందుకు ఉధృతమైన పోరాటాలు నిర్వహిస్తాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి, కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇక్కడ మాకు హామీలు ఇవ్వకపోతే భవిష్యత్తులో రస్తా రోకులు రోడ్లు ఎక్కుతామని చెప్పి అంగన్వాడీ వర్కర్ల యూనియన్గా నేను డిమాండ్ చేస్తాను.
రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో గత 5 రోజుల నుంచి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ సమ్మె బాట పట్టారు. అయితే ఈ సమ్మె బాట ఎందుకు జరిగిందంటే, ఈరోజు ఎవరైతే టీచర్స్ కానీ హెల్పర్స్ గారు ఉన్నారో ఈరోజు వాళ్ళ జీవితాలని ఈరోజు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏదైతే శాలరీలు పెంచుతామన్నారో, అదేవిధంగా వాళ్ళకి ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చాలని చెప్పి ఈరోజు వీళ్ళందరూ సమ్మె బాటలో ఉన్నారు. అయితే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాల, మీరు పోకపోతే వేరే వాళ్ళతో మీ ఆ అంగన్వాడీ షాపులకి బీగాలు పగలగొట్టి వేరే వాళ్ళని ఈరోజు బాధ్యత ఇస్తామని చెప్పి చెప్పడం అధికారులకి వీళ్ళందరూ సిగ్గుండాల. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎవరైతే వాళ్ళ హక్కుల కోసం ప్రశ్నిస్తే ఈరోజు అందరిని కూడా ఈరోజు ఒకరి తర్వాత ఒకరు అంటే ఉద్యోగస్తుల మధ్య ఈరోజు చిచ్చు పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు అధికారులు కూడా ఈరోజు వాలంటీర్లు కానీ, అదేవిధంగా ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు కానీ, ఈరోజు ఎంపీడీఓ సంబంధించిన అధికారులు కానీ, వీఆర్ఓలు కానీ ఒకటే ఆలోచించాలి. అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు కార్మికులు రావాల్సిన హక్కుల కోసం ప్రశ్నిస్తే ఈరోజు వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి ఈరోజు వాళ్ళ పబ్బం గడుపుతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అంగన్వాడీ సమస్య పరిష్కరించుకుంటే రాబో రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు గద్దె దింపే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి ఈరోజు సిఐటి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే. చుట్టూ నిలబైకా, చుట్టూ నిలబై అట్లా చెత్త
రోజు తెచ్చినావా?
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
నూనె నూనె అండి, నూనె లేదా? నూనె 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 వేసినప్పుడు.
ఫోటో తీసినానా?
ఇంకోటి ఆడుందికా?
ఇంకోటి
ఆవేశపడద్దు
ఏడుంది ఇంకోటి ఈడ?
నాన్న.
కాదునా, కాదు, ఊకేమో స్కూల్లో పంపించారు.
నిన్న హ్యాండ్ ఓవర్ చేసినారు ఇవన్నీ.
నిన్న వాళ్ళు అడిగిండాల్సింది ఎవరైనా సెంటర్ నడుస్తుంది అని.
అంటే
లేదంట, అంటే వచ్చి ఫోటో తీసుకొని పోతారంట.
ఫోటో తీసుకొని పోతే ఏం ప్రయోజనం?
ఇట్లా ఊరికే తెరిచేసి పెట్టినారు, ఎవరు
ములంగా అదే
అవునా, ఏం ప్రయోజనం లేదు కదా.
పిల్లలు లేరు. ఇట్లా ఉంటే మీరు విజిట్ చేసినా బాగుంటుంది.
నీకు సెంటర్ అన్నా ఒకవేళ రన్నింగ్ ఖాళీ.
ఇది ఖాళీ ఊరికనే.
తీసుకో దగ్గర.
బండి కాదు మురళి, మళ్ళీ బండి పక్కది ఇట్లా వెనక్కి ఇట్లా
సచివాలయం వాళ్ళు వచ్చి బియ్యాలు మొదలు పట్టుకుపోయినారు కానీ
నువ్వు నిలబడిన అట్లా
ముందు కానీ నిలబడతారు బండి పక్కది.
నిలబడట్లా
అడగాలన్నా నేను?
చెప్పు.
చెప్తారా?
అమ్మా, గత 4 రోజుల నుంచి మీకు గుడ్లు, పాలు అలాంటివి ఏమైనా సచివాలయం వాళ్ళ స్టాఫ్ వచ్చి ఇస్తున్నారా? గట్టిగా చెప్పండి.
రాలేదు, ఇవ్వడం లేదు. ఫోటో ఒకటి తీసుకున్నారా?
సార్ రాలే, ఇటు రాలే.
ఒకటే ఇయ్యలేదు. ఈ స్కూల్ తెరిచేకోక ముందు నుంచి ఇయ్యలేదు.
నువ్వు రారా? ఈ 4 రోజుల నుంచి మీకు ఇవ్వడం లే.
ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఎవరు ఇవ్వలేదా? వచ్చి అమ్మాయి గుడ్లు తీసుకోండి, పాలు తీసుకోండి అని ఏ గవర్నమెంట్ వాళ్ళు రాలేదా?
రాలేదు.
సచివాలయం వాళ్ళు రాలేదా? ఎవరు రాలేదా? మీకు అప్పుడు అంగన్వాడీ వాళ్ళు ఉన్నప్పుడు బాగా చేస్తారా?
బాగిస్తాను, బాగిస్తాను.
మళ్ళీ వాళ్ళు ఉంటే మేలా, ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వచ్చి పోయేది మేలా మీకు?
వీళ్ళే మేలు.
అంగన్వాడీ టీచర్లు ఉంటేనే మేలు.
అంగన్వాడీ టీచర్లు ఉంటేనే మేలు.
ఇప్పుడు మన వాళ్ళు గవర్నమెంట్ ఏమంటుందంటే అంగన్వాడీ టీచర్లను తీసేస్తాము, సచివాలయం వాళ్ళు వాలంటీర్లు ఎవరో ఒకరు అన్నం పెడతాము అంటున్నారు.
పోతా ఈ పిల్లలు పోతానే స్వామి.
మళ్ళీ మీరేమంటారు దానికి? గట్టి చెప్పండి.
మాకొద్దు, వీళ్ళే మేలు మాకు. వీళ్ళు బాగా చూసుకుంటారు.
అంగన్వాడీ టీచర్లే మేలు.
ఫోటో దిగుతారు.
అయితే 4 రోజుల నుంచి ఏ ఫుడ్ కానీ ఆహారం కానీ ఇక్కడ పిల్లలకి చదువు కానీ ఏమేం లేదు. ఈరోజు గవర్నమెంట్ ఉత్త నామకవాస్తి ఫోటోలు తీసుకొని ఫోటోలు గ్రూపులో పెట్టుకుంటున్నారు తప్ప వాస్తవానికి వచ్చేసరికి ఇక్కడ పిల్లలకి పోషకాహారం కాదు, ఏం అందించడం లేదు. అదేవిధంగా బాలింతలకి నిండు మనుషులకు కూడా ఎటువంటి ఆహారం ఇవ్వడం లేదనేది ఈరోజు ఈ సెంటర్లో మనకి తెలిసి వచ్చింది.
గట్టి చెప్పండి మీరు కానీ.
స్కూల్ ఏడుందమ్మా?
మరి ఏ రకంగా వాళ్ళు సెంటర్లు నడుపుతారు గవర్నమెంట్ అని చెప్పి మేము నిలదీస్తున్నాం.
స్కూల్ అక్కడ ఉంది.
ఏ రకంగా నడుపుతున్నారు? ఇప్పుడు 4 రోజుల నుంచి మీరు లేకపోయినా మేము చేస్తున్నాం అంటున్నారు. మరి ఏ రకంగా గవర్నమెంట్ ఇక్కడ పోషకాహారం అందిస్తుంది? బాలింతలకైతేనేం, నిండు మనుషులకైతేనేం, పిల్లలకైతేనేం ఎక్కడ ఇస్తుంది? ఊరికే మాటలు చెప్తే కాదు, చేతుల్లో చూపించాలని చెప్పి మేము కూడా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.